హలో ఫ్రెండ్స్, దేశంలో ఓట్ చోరీ వివాదం మొదలైన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల నుంచి చాలా సోషల్ మీడియా హ్యాండిల్స్లోనూ మన వీడియోల కింద కామెంట్స్లోనూ పదే పదే ఒక కమెంట్ కనిపిస్తుంది. అదేంటంటే, సోనియా గాంధీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ దేశ పౌరసత్వం తీసుకుంటే ఆమెకు పంతొమ్మిది వందల ఎనభైలోనే ఓటు హక్కు ఉంది, కాబట్టి అసలు ఓట్ చోరీ అనేది మొదలైందే కాంగ్రెస్ హయాంలో. ఇది నేను ఎన్ని చోట్ల చూశానో చెప్పలేం. అంటే మన వీడియోల కింద కూడా చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు. ఇవాళ కూడా దానికి సంబంధించిన కమెంట్ పెట్టారు. ఈ కమెంట్ పెట్టిన తర్వాత అసలు దీని సంగతి ఏంటో తెలుసుకుందామని నేను చాట్ని అడిగాను, గ్రోక్ని అడిగాను, జెమినైని అడిగాను, అసలు ఏంటి దీని కథ అని. ఏ ఒక్క ఏఐ కూడా దీన్ని ధృవీకరించలేదు. మరి ఇంతమంది కమెంట్ చేస్తున్నారంటే దీనికి ఏదో ఒక సోర్స్ ఉండాలి కదా. నేను వెతుకుతూ పోతే ఆ సోర్స్ నాకు దొరికింది. amit malviya అనే ఒక వ్యక్తి, బహుశా మీ అందరికీ తెలిసే ఉంటాడు, భారతీయ జనతా పార్టీకి చెందిన IT సెల్కి నేషనల్ కన్వీనర్. కొన్ని వేల మంది IT సైనికులు ఆయన చేతి కింద ఉంటారు. ఆయన దేశంలో ఏదైనా ఒక వార్తను వైరల్ చేయాలనుకుంటే క్షణాల్లో వైరల్ అయిపోతుంది. సో సరిగ్గా ఆయన వైరల్ చేసిన వార్త ఇది. అట్లా వైరల్ అవడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే దానికి ఆయన ఒక ఎవిడెన్స్ కూడా చూపించారు. ఆ ఎవిడెన్స్ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్న ఓటర్స్ లిస్ట్. దానికి సంబంధించిన ఫోటోని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసి ఇండియాస్ ఓటర్స్ లిస్ట్ని సోనియా గాంధీ ఎట్లా ట్విస్ట్ చేసిందో చూడండి అంటూ ఆయన దానికి ఒక పెద్ద కామెంట్ కూడా చెప్పాడు. సోనియా గాంధీ అలాంటి పని చేసింది కాబట్టి ఈ లిస్ట్ని కరెక్ట్ చేయాలనే కోరిక రాహుల్ గాంధీ కలిగింది లాంటి ఒక చాలా లంబా చోడ పోస్ట్ అది. ఆ పోస్ట్ కింద ఆయన ఒక ఇమేజ్ కూడా పోస్ట్ చేశాడు. ఆ ఇమేజ్ పైన ఒక టెక్స్ట్ ఉంది, hundred questions about Missus Sonia Gandhi, a photocopy of the extract from electoral rolls of nineteen eighty indicating that Miss Sonia was voter when she did not yet acquire the citizenship of Bharat. ఇది పంతొమ్మిది వందల ఎనభైకి సంబంధించిన voter list. Indira Gandhi, Rajiv Gandhi, Sanjay Gandhi, Sonia Gandhi and Maneka Gandhi, ఈ ఐదుగురు ఓటర్ లిస్ట్ని ఫోటో కాపీ తీసి ఇక్కడ పెట్టారు. దీన్ని మూడు వేలకు పైగా రీపోస్ట్ చేశారు. ఈ ఫోటో ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకుని కూడా కొన్ని వేల పోస్టులు సోషల్ మీడియాలో వచ్చాయి. కొన్ని వేల మంది IT సైనికులకు నాయకత్వం వహించే amit malviya ఇది పెట్టిన తర్వాత చాలా మంది ఇది నిజం అనుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఈ list electoral roll of assembly constituency National Capital Territory of Delhi as on nineteen eighty as the qualifying date అని ఉంది. అంటే ఎనభై మూడులో పౌరసత్వం వస్తే ఎనభై నాటికే ఆమెకి ఓటు హక్కు ఉంది అని కదా. సో ఇక్కడ సమస్య ఏంటంటే National Capital Territory of Delhi అనేది పంతొమ్మిది వందల ఎనభై నాటికి లేదు. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేసిన అరవై తొమ్మిదవ అమెండ్మెంట్ తర్వాత మాత్రమే National Capital Territory of Delhi అనేది ఏర్పడింది. అంతకుముందు దాన్ని యూనియన్ టెరిటరీ ఆఫ్ ఢిల్లీ అనేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై నాటి ఓటర్ లిస్ట్ అయి ఉంటే అది ఖచ్చితంగా యూనియన్ టెరిటరీ ఆఫ్ ఢిల్లీ అని ఉండాలి. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండు ఫిబ్రవరి ఒకటి నుంచి ఉనికిలోకి వచ్చిన National Capital Territory of India అనేది పంతొమ్మిది వందల ఎనభై డేట్తోనే ఎలా ఉంటుంది? మరి ఊరికే అంటారా బీజేపీ IT cell అంటే fake news factory అని? ఇప్పటికీ కూడా ట్వీట్ అట్లాగే ఉంది. చాలా మంది కింద వచ్చి చెప్పారు కూడా ఆయనకి, కనీసమైన చెక్ కూడా లేకుండా ఎలాంటి ఫోటోషాప్ ఇమేజెస్ తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారో చూడండి.